ఆరు రోజులుగా నిరసన వ్యక్తం చేస్తున్న నిజాం కాలేజ్ అండర్ గ్రాడ్యుయేట్ విద్యార్థులు శాంతించారు. ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ చర్చించడంతో మూడు రోజుల పాటు తమ నిరసనను వాయిదా వేసుకుంటున్నట్టుగా ప్రకటించారు. సోమవారం నాటికి ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు రాకపోతే సమ్మె కొనసాగిస్తామంటున్నారు నిజాం కాలేజ్ విద్యార్థులు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ఆర్కే నిజాం కాలేజ్ నుంచి అందిస్తారు.
నిజాం కాలేజీలో గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. ఓవైపు యూజీ విద్యార్థులు ఇప్పటికే తమ నిరసన వ్యక్తం చేస్తుంటే, మరోవైపు పీజీ విద్యార్థులు కూడా తమ నిరసన అయితే వ్యక్తం చేస్తున్నారు. అయితే బాల్మూరి వెంకట్ ఎమ్మెల్సీ రావడం జరిగింది. మొత్తం కూడా ఆయన వైస్ ప్రిన్సిపాల్ తో కూడా మాట్లాడడం జరిగింది, అడ్మినిస్ట్రేటివ్ పరంగా మాట్లాడడం జరిగింది. అయితే ప్రస్తుతానికి సంబంధించి యూజీ విద్యార్థులు తో కూడా బాల్మూరి వెంకట్ మాట్లాడడం జరిగింది. ఎలాంటి నిర్ణయం వాళ్ళు తీసుకోబోతున్నారు, వాళ్ళ నిరసన కొనసాగిస్తారా లేదా అనేది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏంటి అసలు బాల్మూరి వెంకట్ గారు రావడం జరిగింది, మాట్లాడడం జరిగింది, మీ నిర్ణయం ప్రస్తుతానికి ఏ విధంగా ఉండబోతుంది?
నేను సరస్వతి, నేను నిజాం కాలేజ్ లో ఫైనల్ ఇయర్స్ అవుతున్నాను. ఇప్పుడు ఇప్పుడు ఏదైతే యూజీ హాస్టల్ ఉందో నేను కూడా దాంట్లోనే అకామిడేషన్ కల్పించుకొని నేను కూడా అక్కడే ఉంటున్నాను. సో ఈ ఉద్యమం స్టార్ట్ చేసినప్పుడు మేము ప్రిన్సిపల్ గారికి విన్నవించుకున్నాము, అదంతా అవ్వలేదు. సో ప్రభుత్వానికి ఎవరికైనా ఒకరికి మేము విన్నవించుకోవాలి అని చెప్పేసి పర్సనల్ గా నేను ఇంకా నా ఫ్రెండ్స్ తో కలిసి బాలమూరు వెంకటన్న కాడికి మేము మొన్న పోయినాము. పోయినప్పుడు అన్న మేము అష్యూరెన్స్ ఇచ్చిండు, నేను వస్తా నేను మాట్లాడతా అని చెప్పేసి అష్యూరెన్స్ ఇచ్చిండు. మొన్ననే మాట్లాడినాము. నిన్న ఒక్కరోజు వెయిట్ చేసి నిన్న అన్న మొత్తం అందరితో మాట్లాడి వీసీతో కానీ ఉస్మానియా రిజిస్టర్ తో కానీ వాళ్ళందరితో మాట్లాడి అన్న ఈరోజు వచ్చిండు మా దగ్గరికి. అన్న ఈరోజు వచ్చి అష్యూరెన్స్ ఇచ్చిండు. ఏమనంటే పీజీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు వన్ మంత్ లో వాళ్ళకి ఎగ్జామ్స్ అయిపోయి వాళ్ళు వెకేట్ చేస్తారు హాస్టల్. వాళ్ళు వెకేట్ చేసిన తర్వాత నెక్స్ట్ ఉన్న ఫస్ట్ ఇయర్ వాళ్ళని ఉస్మానియా యూనివర్సిటీలో వాళ్ళు కంటిన్యూ అవుతున్నారు. అక్కడే అక్కడే ఉంచి ఇక్కడ అడ్మిషన్స్ తీసుకోకుండా మొత్తం బ్లాక్ మీకే కేటాయిస్తాము అని కూడా చెప్పిండ్రు. అది గత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఏదైతే బిల్డింగ్ ఉన్నదో అది యూజీ వాళ్ళకి మాత్రమే అని చెప్పిండ్రు. కొంచెం ప్లేస్ ఉండడం వల్ల వాళ్ళని మేము తీసుకో ఉండనిచ్చినాం తప్ప మొత్తానికి వాళ్ళకి ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ అనేది కంప్లీట్లీ రాంగ్. అది ఫస్ట్ ఆ జీవో వస్తేనే మేము దాన్ని ఖండించి అది అది కరెక్ట్ కాదని చెప్పి దాని తర్వాత కూడా మేము ట్వంటీ ట్వంటీలో ఉద్యమం కంటిన్యూ చేసినాము. అప్పుడే హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పి ఇచ్చిండ్రు. ఇచ్చిన తర్వాతనే మేము ఉద్యమం ఆపేసినాము. ఇప్పుడు కూడా అదే చెప్తున్నాము, హండ్రెడ్ పర్సెంట్ జీవో మాకు సార్ ఇస్తా అని అష్యూరెన్స్ ఇచ్చారు. మండేలో సార్కి గౌరవించి సార్ ఇక్కడ దాకా వచ్చి మా మాటను విని ఇక్కడ దాకా వచ్చి మా మా వైస్ ప్రిన్సిపల్ తో కానీ వీసీ వీసీ సార్ తో కూడా చర్చలు జరిపి ఏదైతే డెసిషన్స్ తీసుకొని మేము మండే లోపు మీకు ఒక సర్క్యులర్ ని రిలీజ్ చేస్తామని సార్ ఏదైతే చెప్పిండ్రో దానికి మేము గౌరవించి తాత్కాలికంగా ఈ ఉద్యమాన్ని విరమించి రేపటి నుంచి మా క్లాసులకు మేము వెళ్ళి బైకాట్ అనేది ఆపేసి సోమవారం ఆదివారం వరకు మేము వెయిట్ చేసి సోమవారం రోజు కల్లా మాకు జీవో అనేది రాకపోతే మళ్ళీ ఇలాగే ఇక్కడే కూర్చొని మీడియా ద్వారా మళ్ళీ ప్రభుత్వానికి మేము తెలియజేస్తాము. ఏంటంటే మాకు జీవో హండ్రెడ్ పర్సెంట్ వచ్చే వరకు మేము మా ఉద్యమాన్ని పూర్తిగా విరమించుకోమని చెప్పి చెప్తున్నాము. ఇప్పటికి కూడా మేము పూర్తిగా విరమించుకోవట్లేము. సోమవారం వరకు మాత్రమే తాత్కాలిక విరమణ మేము చేస్తున్నాము. తాత్కాలికంగా మేము విరమించుకొని మా క్లాసులు మేము అటెండ్ అవుతాము. మండే కల్లా జీవో అనేది రాకపోతే మళ్ళీ కంటిన్యూ చేస్తామని చెప్పేసి ప్రభుత్వానికి కానీ అడ్మినిస్ట్రేషన్ కానీ క్లియర్ కట్ గా తెలియజేస్తున్నాం.
ఇప్పుడు ఆల్రెడీ పీజీ స్టూడెంట్స్ వాళ్ళు కూడా మళ్ళీ మీరు వెంకట్ గారు ఒక క్లారిటీ ఇచ్చిన తర్వాత వాళ్ళు కూడా మళ్ళీ రావడం జరుగుతుంది. ఖచ్చితంగా మాకు అందులో కావాలని చెప్తున్నారు. అయితే ఇంకో విషయం ఏంటంటే ఆల్రెడీ వాళ్ళు గతంలో సీనియర్లు అంటే పీజీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఒక లెటర్ కూడా రాయడం జరిగింది. ఇకపైన మాకు అవసరం లేదు అనేది మెన్షన్ చేశారు అన్నారు. అప్పుడు మీరు ఉన్నారా? ఓవరాల్ గా పీజీ స్టూడెంట్స్ వాళ్ళు వస్తున్నారు, సో ఎలా చెప్తారు?
సో ఏంటంటే అప్పుడు యూజీకి కంప్లీట్ గా అలాట్ చేసిన తర్వాత కూడా కొంచెం ప్లేస్ ఉండడం వల్ల అప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న వాళ్ళు వివిధ కాలేజీలలో ఉన్నారు కదా, వాళ్ళని వాళ్ళ దగ్గర అకామిడేషన్ ఉన్నాక ఉన్నది కదా అని చెప్పేసి ఇక్కడ పంపించినారు. అంతేగాని వాళ్ళకి అక్కడ లేక కాదు, అక్కడ ఉన్నది. రెండు వేల ఇరవై రెండుకి ముందు వాళ్ళు ఉస్మానియా యూనివర్సిటీలోనే ఉన్నారు, అక్కడ నుంచే ఇక్కడికి వచ్చినారు. ఇంక ఇప్పుడు ఫ్రీ బస్సు కూడా ఉన్నదని చెప్పేసి అన్న కూడా చెప్తున్నాడు, ఫ్రీ బస్సు కూడా ఉన్నది, మీరు రావచ్చు అని కూడా అన్న వాళ్ళకి చెప్తున్నాడు. ఇదంతా అడ్మినిస్ట్రేషన్ పిలిపించి వాళ్ళని ఇట్లా చర్చలకి పిలిపించి వాళ్ళని రెచ్చగొడుతున్నట్టుగా మాకు తెలుస్తున్నది. ఎందుకంటే గత ఆరు రోజుల నుంచి మేము ఇక్కడ ప్రొటెస్ట్ చేస్తున్నప్పుడు ఒక్క పీజీ వాళ్ళు కూడా వచ్చి మమ్మల్ని అడ్డుకోలేదు, మేమే ఉంటాము అని చెప్పేసి మా ఒక్క యూజీ వాళ్ళతో కూడా వాళ్ళు మాట్లాడలేదు. ఈ రోజుకి ఈ రోజు అన్న వచ్చి మాకు అష్యూరెన్స్ ఇవ్వగానే అడ్మినిస్ట్రేషన్ వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళని తీసుకొని వచ్చి అన్నతో ఇట్లా మేమే ఉంటాము అని చెప్పేసి మాట్లాడమని చెప్తున్నట్టు మాకు కనిపిస్తున్నది. ఆరు రోజుల నుంచి రాని వాళ్ళు ఇప్పటికిప్పుడు ఎందుకు హాస్టల్ కావాలని అంటారు.
వీడియో జర్నలిస్ట్ రవితో ఆర్కే hmtv Nizam కాలేజ్ నుంచి.